Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో వేదిక్ ఆస్ట్రాలజీ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to studio ma'am. మరి ఇప్పుడు దాకా మీరు మన స్టూడియోకి వచ్చి ఎప్పుడు రాశిఫలాలు చెప్పలేదు, కానీ ఈ అక్టోబర్ కొంతమంది నెగిటివ్ అంటున్నారు, కొంతమంది పాజిటివ్ అంటున్నారు. సో కరెక్ట్గా మీరు చెప్పండి, ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? ఫస్ట్ ఈ అక్టోబర్ నెల ద్వాదశ రాశుల ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఏ రాశి వాళ్ళు, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి ఒకసారి వివరించండి.
బేసికలీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అక్టోబర్ బిగినింగ్ లోనే మనకి సూర్యగ్రహణం జరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం అన్నమాట. ఇది కొద్దిగా రేర్ ఈవెంట్ అని చెప్పుకోవచ్చు, అంటే ఫ్రీక్వెంట్ గా జరిగే కాస్మిక్ ఈవెంట్ కాదు ఇది.
ఓకే.
సో మహాలయ సర్వపిత్రి మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం జరగడం అనేది చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ ఎక్కడ కన్సిడర్ చేసుకోవచ్చు అంటే మనము మన పితృదేవతలకి తర్పణాలు శ్రాద్ధ చేయడానికి మనకి చాలా ఆస్పిషియస్ ఈవెంట్ లాగా చెప్పుకోవచ్చు అనమాట.
అవునవును.
మంత్రసిద్ధి ఉన్న వాళ్ళు దాన్ని ఇంకా కొద్దిగా ఎన్హాన్స్ చేసుకోవడానికి యూజ్ అయ్యే ఆస్పిషియస్ కూడా మనం చెప్పుకోవచ్చు, ఎస్పెషల్లీ ఆ ఆస్పెక్ట్ లో మనకి. అదర్వైజ్ మనకి రవి మనకి 16th కి తులారాశిలోకి ఎంటర్ అవుతారు. అంటే అక్కడ మనకి రవి నీచబడతారు అనమాట. సో ఆల్మోస్ట్ డెబిలిటేషన్ లోకి వచ్చేస్తారు కాబట్టి కొద్దిగా మోస్తరుగా మనకి గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ అట్లాంటి వాటికి కొంచెం మనకి డిస్టర్బెన్సెస్ కనిపించేది, లీడర్స్ కి కనిపించేసి కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కుజుడు మాత్రం మనకి 20th October అంటే 20వ అక్టోబర్ రోజున మనకి కుజుడు నీచబడతారు, కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. సో ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటి అంటే కుజుడు ఆల్మోస్ట్ ఒక 6 నెలలు స్తంభించి వక్రగతి పొంది మళ్ళీ బ్యాక్ అండ్ ఫోర్త్ జరిగే ట్రాన్సిట్స్ ఉంటాయి అన్నమాట. కర్కాటక రాశి నుంచి మిథునంలోకి, మళ్ళీ మిథునం నుంచి కర్కాటక రాశిలోకి, ఇలా కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ మనకి ఉంటుంది. సో ఈ ఇయర్ కి మనం ఇయర్ ఎండింగ్ కి చూసుకుంటే, అక్టోబరే కాకుండా చూసుకుంటే మేజర్ మనకి ఇంపాక్ట్ వచ్చేది కుజుడు స్తంభన అనమాట. అండ్ కుజుడు నీచబడడం, ఓకే, స్తంభించి నీచబడడం, స్టేషనరీలోకి వెళ్ళి. Then ఇంకొక ట్రాన్సిట్ ఏంటంటే మనకి గురుడు వక్రి అవుతున్నారు అక్టోబర్ 9th.
Okay.
So ఇది మేజర్ ట్రాన్సిట్స్ అన్నమాట మనకి. అక్టోబర్ 9th గురువు వక్రి అయినప్పుడు ఆయన దాదాపుగా మనకి ఫిబ్రవరి వరకు కూడా వక్రీగతిలోనే ఉంటారు.
ఓకే.
సో మిడ్ ఫిబ్రవరి ఆ టైంకి స్టేషనరీ అయ్యి డైరెక్షన్ స్ట్రెంత్ మళ్ళీ వచ్చేస్తుంది.
ఓకే.
శని మాత్రం మనకి నవంబర్ లో డైరెక్ట్ అవుతారు. సో అక్టోబర్ లో మెయిన్ ట్రాన్సిట్స్ ఏమున్నాయంటే ఇది ఆల్రెడీ రాహుకేతు మనకి మీనరాశి అండ్ కన్యారాశిలో ట్రాన్సిట్స్ జరుగుతున్నారు. అండ్ ఆల్రెడీ శని మనకి వక్రి అయ్యి మనకి కుంభరాశిలో ట్రాన్సిట్ అవుతున్నారు. కాబట్టి మన మెయిన్ ఫోకస్ అంతా కూడా ఈ పర్టికులర్ అక్టోబర్ కి ఏం చూసుకోవాలంటే రవి ఒకటి, కుజుడు ఒకటి అండ్ గురువు ఒకటి. ఈ మూడు గ్రహాలు కూడా అగ్నితత్వ గ్రహాలు కాబట్టి కొద్దిగా మెయిన్ ప్లానెట్స్ రవి అండ్ కుజుడు రెండు కూడా నీచావస్థలో ఉండడము ఒక బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ అన్నమాట.
ఓకే. అవును. అవును. ఓకే.
ఇది మనకి గ్లోబల్ గా చాలా మట్టుకు ఇంపాక్ట్ చూపించే రిజల్ట్స్ ఉంటాయి. ఇన్ టర్మ్స్ ఆఫ్ మనకి ఏదైనా సడన్ వార్ ఎక్స్ప్లోజన్స్ లాగా అవ్వడము, లేకపోతే గవర్నమెంట్ లో రీస్ట్రక్చరింగ్స్ అవ్వడము, ప్రాపర్ స్టెబిలిటీ ఉండకపోవడము, ఇంపల్సివ్ డిసిషన్స్ తీసుకోవడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు కనిపిస్తాయి అన్నమాట ఈ అక్టోబర్ నెలలో.
ఓకే.
ఇది దాదాపు అన్ని రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేది. ఈ రాశికి బాగుందా ఆ రాశికి బాగాలేదా అన్నట్టు కాకుండా మేజర్ గా అందరికీ సమానంగా ఎఫెక్ట్ అయ్యే సిచ్యువేషన్స్. దాంట్లో మనకి సూర్యగ్రహణం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా మనము కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి.
ఓకే. ఓకే మ్యామ్, మరి Meena Rasi వారికి అక్టోబర్లో ఎలా ఉంటుంది ఒకసారి వివరించండి.
Meena Rasi వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ లగ్నంలోనే రాహు సంచారం జరుగుతుంది.
అవును.
మీన లగ్నము Meena Rasi వాళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు.
ఓకే.
సప్తమంలో కేతు ట్రాన్సిట్ అండ్ మనకి కుజుడిని చూసుకుంటే ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కుజుడు పంచమంలో నీచబడము.
ఓకే.
సో ఇక్కడ పిల్లలకి సంబంధించి ఇబ్బందులు రావడము, పిల్లల వల్ల అనవసరమైన మానసిక ఒత్తిడికి గురవ్వడము, లేదా పిల్లల హెల్త్ పరంగా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, ఎక్కడైతే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ లో కొద్దిపాటిగా లాసెస్ రావడము, లేదా ఇంకా అనుకోకుండా ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వీళ్ళు డబ్బు నష్టపోవడము, తెలిసి తెలియగా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడము, అందులో ల్యాండ్ కి సంబంధించి రియల్ ఎస్టేట్ కి సంబంధించి పెట్టుబడి పెట్టడము, లేకపోతే కొత్త ప్రాజెక్ట్స్ ఏదైనా చేయడము, దాని ప్రాపర్ ప్లానింగ్ లేకుండా చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనబడుతున్నాయి. అనవసరమైన మాయాలోకంలో ఉండడము, ఎందుకంటే ఇక్కడ Meena Rasi వాళ్ళకి ఆల్రెడీ రాహు సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఊహించేది ఒకటి, దాని అంచనా ఇంకొక రాగా ఉంటుందన్నమాట.
ఓకే.
సో దానివల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా వీళ్ళ క్యాలిక్యులేషన్స్ మిస్లీడ్ చేస్తాయి అనమాట వీళ్ళ డెసిషన్స్ ని.
ఓకే.
ప్రాపర్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కూడా వీళ్ళకు ఉండవు ఈ పర్టిక్యులర్ మంత్ లో. అండ్ తండ్రితోటి కూడా కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్, తండ్రికి హెల్త్ ఇష్యూస్ రావడము, లేదా తండ్రితోటి కొద్దిగా వాగ్వివాదాలకి లోన్ అవ్వడము మనకి క్లియర్ గా కనబడుతుంది. అంటే వీళ్ళు ఒకటి చెప్తే ఫాదర్ ఇంకొకలాగా అర్థం చేసుకొని డిసగ్రిమెంట్స్ జరగడము, లేకపోతే డ్యూయల్ పార్ట్నర్షిప్ ఫాదర్ తోటి ఏదైనా చేస్తున్నారంటే అక్కడ కూడా కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ రావడము, ఇవన్నీ మనకి క్లియర్ గా కనబడుతున్నాయి.
అర్థం చేసుకుంటారు. ఓకే.
సిబ్లింగ్స్ తోటి కూడా అంటే అక్క చెల్లెళ్ళు అన్నతమ్ములతో కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్ లో ఇబ్బందులు రావడం కనబడుతూ ఉంది మనకి. ఎందుకంటే ఇక్కడ పంచమ ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కాబట్టి మనకి పంచమ స్థానంలో ట్రాన్సిట్ జరుగుతుంది, అదొకటి.
అవును.
అండ్ మనకి ఈ మెయిన్ ఎఫెక్ట్ మనకి సోలార్ ఎక్లిప్స్, సూర్యగ్రహణం యొక్క ఎక్లిప్స్ మనకి Meena Rasi వాళ్ళ పైన ఎక్కువ ఉంటుంది ఈసారి.
అవును.
ఎందుకంటే అదే రాశిలో మనకి సూర్యగ్రహణం జరుగుతుంది, అందులో మహాలయ అమావాస్య కూడా ఉంది కాబట్టి Meena Rasi వాళ్ళకి చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట.
అవును.
సో ఓవరాల్ గా మనం ఈ ద్వాదశ రాశుల్లో చూసుకుంటే ఈ సూర్యగ్రహణం ఎఫెక్ట్ ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే Meena Rasi కి, కర్కాటక రాశికి, కన్యా రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశి వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, కుంభరాశికి కూడా ఎక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట.
Meena Rasi.
వీళ్ళందరూ కూడా నా గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ శాంతి పూజ చేయించుకోవడము, రవికి, చంద్రుడికి, రాహుకి, కేతుకి కలిపి వీళ్ళు పరిహారము గ్రహణం తర్వాత చేయించుకోవడము చాలా ఇంపార్టెంట్ రెమెడీ అన్నమాట. దీని ఎఫెక్ట్స్ మనకి దాదాపు 3 months to 6 months ఉంటుంది కాబట్టి వారి వారి జన్మ జాతకాన్ని బట్టి వాళ్ళకి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో చూసుకుంటూ మెల్లిగా దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ గా హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళాలే తప్ప హేస్టీ డెసిషన్స్ తీసుకోవడానికి లేదు. ఓవరాల్ గా ద్వాదశ రాశుల వాళ్ళకి చెప్పేది ఏంటంటే కుజుడి యొక్క ట్రాన్సిట్ నీచావస్థలో ఉండడము, అది చాలా కాలం వరకు ఒక 6 to 8 months వరకు మనకి ట్రాన్సిట్ ఉంటుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఎంత శాంతంగా ఉండి డెసిషన్స్ తీసుకుంటే అంత మేలు జరుగుతుంది. లేకపోతే చాలా మట్టుకు రిలేషన్షిప్స్ లో ఇంపల్సివ్ డెసిషన్స్, రెక్లెస్ కాన్వర్సేషన్స్ వల్ల వీళ్ళకి రిలేషన్షిప్స్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, మరి చూసారు కదా Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది ఈ అక్టోబర్లో, ఎలాంటి నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ ఉన్నాయి అన్నీ చెప్పారు. ఖచ్చితంగా రెమెడీస్ అన్నింటినీ యూస్ చేసుకోండి. డ్యామ్ షూర్ ఈ ద్వాదశ రాశి వారికి ఎవరైతే ఉన్నారో రాశి ఫలాలు మన అక్టోబర్లో కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి. మళ్ళీ మరొక కలుద్దాం, అంతవరకు సెలవు.
కుంభరాశి వాళ్ళకి ఈ కుజ ట్రాన్సిట్ ఎక్కడ ఉంటుందంటే తృతీయాధిపతి దశమాధిపతి కుజుడు షష్ఠ స్థానంలో ఉండడము, వీళ్ళకి వర్క్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ అవ్వడం అనమాట. స్కాండల్స్ ఏదైనా హిడెన్ స్కాండల్స్ ఉన్నా కూడా వీళ్ళకి ఈ టైంలో బయటికి రావడము, దానివల్ల కొద్దిగా ఇబ్బందులు పాలవ్వడము అండ్ పబ్లిక్ ఇమేజ్ కొద్దిగా కెరియర్ పర్స్పెక్టివ్ లో కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే సిచ్యువేషన్స్ క్లియర్ గా కనబడుతున్నాయి. అండ్ దానివల్ల డబ్బు నష్టపోవడము, అనవసరమైన ఖర్చులు పెట్టడము, లేకపోతే ఇంకొకటి ఏంటంటే సప్తమాధిపతి రవి భాగ్యస్థానంలో ఉండడము. సో దీనివల్ల భార్యకి కానీ భర్తకి కానీ స్పౌస్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ ఎక్కువ కనబడడము, భాగ్య వృద్ధిలో కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట ఈ పర్టికులర్ మంత్. శత్రువులు, గుప్త శత్రువులు అవ్వచ్చు. వీళ్ళు ఏంటంటే కోర్టు కేసెస్, ఎనిమీస్, శత్రుత్వం ఎక్కువ పెరగడము, తెలియని వ్యక్తుల వల్ల శత్రుత్వం ఏర్పడడము, దానివల్ల కోర్టు కేసెస్, లిటిగేషన్స్ ఇవన్నీ ఇష్యూస్ లోకి వీళ్ళు కొద్దిగా వెళ్ళే సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. అండ్ షష్టంలో కూర్చున్న కుజుడు లగ్నాన్ని చూస్తుంటారు అనమాట అష్టమ దృష్టితోటి. సో అక్కడ లగ్నంలో కూడా మనకి వక్రి అయిన శని ఉన్నారు కాబట్టి కొద్దిపాటిగా హెల్త్ సంబంధించిన ఇష్యూస్, లేజినెస్ పెరగడము, బ్లడ్ కంటెంట్ కూడా కొద్దిపాటిగా ఇష్యూస్ లో ఉండడము, తక్కువ బ్లడ్ కంటెంట్ రావడము, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ కుంభరాశి వాళ్ళకి ఈ పర్టికులర్ మంత్ లో మనకి క్లియర్ గా కనబడుతుంది అనమాట.
ఒకసారి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్ కి వచ్చేసరికి వీళ్ళు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, భాగ్యస్థానం మనకి తులారాశి అవుతుంది కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము.
మరొకసారి రెమెడీస్ వివరించండి.
అండ్ అక్కడ భాగ్యంలోనే మనకి రవి యొక్క సంచారం జరుగుతూ ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే రవికి అర్ఘం ఇచ్చుకోవడము రెగ్యులర్ గా చేసుకోవాలి మంత్ అంతా కూడా. ఎందుకంటే కెరియర్ లో కూడా ఇష్యూస్ అని చెప్పుకున్నాము, మేనేజర్స్ తోటి ఇష్యూస్, ఏదైనా స్కాండల్స్ లో కూడా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఒకటి రవికి అర్ఘం ఇవ్వడం ఒకటి 1 మంత్ చాలా కేర్ఫుల్ గా ప్లాన్ చేసుకుంటే కొద్దిపాటిగా రెస్పెక్ట్ ఉంటుంది అనమాట వీళ్ళకి.
మరి చూసారు కదా కుంభరాశి వారికి ఈ అక్టోబర్లో ఎలా ఉంటుందో. ఖచ్చితంగా రెమెడీస్ అన్ని యూస్ చేసుకొని మీ జీవితాన్ని.